అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. సరే, అవి రోజు మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రేపు 12వ తేదీన సంబరాలకు పిలిపించిండ్రు. ప్రతి నియోజకవర్గంలో సంబరాలు చేసుకోవాలంట. సరే, అన్నీ కాదు, నిరుద్యోగ యువతకు వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఏం మాట్లాడిండ్రు, ఇప్పుడు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. వాళ్ళు చెప్పిన దాన్ని విందాం ఒకసారి.
ముఖ్యంగా దీంట్లో నేను మీ దృష్టికి తీసుకొచ్చేది యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల్లో, అలాగే నెలకి మనకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల 3000 రూపాయలు యువగళం మన పేరుతో నిరుద్యోగ భృతి ఇవ్వాలనేది ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది.
బాబు వస్తేనే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. రెండోది, 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో మీకు ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీకు అందరికీ హామీ ఇస్తున్నా.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఏం మాట్లాడారు? ఒకవేళ 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకలేకపోతే నెలకు వచ్చేసి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని ముగ్గురు కూడా చెప్పిండ్రు. సంవత్సరం రోజులు అయిపోయింది కదా, ఎక్కడన్నా నిరుద్యోగ భృతి ఇచ్చిండ్రా? నిరుద్యోగ భృతి ఇవ్వడానికి మీకున్న అభ్యంతరం ఏంది? ఉద్యోగాలు ఎటు ఇవ్వలేదు కదా, ఏం ఉద్యోగాలు ఇచ్చారండి? ఇంకా ఉద్యోగాలు మీరేం ఇచ్చింది ఏం లేదు కదా. ఏదో డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ వదిలేండ్రు, సంవత్సరం అయింది, ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో చెప్పలే. సరే, ఎటు తిరిగి వరకు ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సరే, ఓకే రైట్, అయ్యైనా కూడా ఒక 16,000 పోస్టులు. మీరు 20,000 ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు అంటే సంవత్సరానికి వచ్చేసి 4 లక్షల ఉద్యోగాలు చేస్తామన్నారు. ఇప్పుడు మీరు వచ్చి రేపు 12వ తేదీ సంవత్సరం రోజులు అవుతుంది కదా, ప్రమాణ స్వీకారం చేసి 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారనండి? ఇంకా చూడండి ఏం మాట్లాడతారు
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే 2025 జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం. ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది, చాలా స్పష్టంగా
చూడండి. 2025 జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తారంట. ఆ క్యాలెండర్లో పొందుపరిచినటువంటి వివిధ నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాలకు ఎప్పుడు ఎగ్జామ్ జరిగేది, ఎప్పుడు రిజల్ట్ ఇచ్చేది, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చేది, ఎప్పుడు శాలరీ ఇచ్చేది కూడా చెప్తారంట. 2025 జనవరి అయిపోయిందే, ఏమన్నా అది జరిగిందే? బాహాటంగా ఎంతో అట్టాసంగా 4 సంతకాలన్నీ ఒక డిఎస్కి సంబంధించి చేసి ఆ రోజు సంతకం తర్వాత ఎప్పుడు ఎగ్జామ్ జరుపుతారో తెలియదు, ఆ ఎగ్జామ్ ఎలా జరపాలనో తెలియదు, దానికి టెట్టు పెట్టాలా లేదో తెలియదు. చాలామంది టెట్టు కొంతమంది రాయలేదు, కొంతమంది క్వాలిఫై కాలేదు. వాళ్ళందరినీ పక్కన పడేసి మీ ఇష్ట ప్రకారం ఇప్పుడు ఎగ్జామ్ జరుపుతున్నారు. ఏది సంతకం చేసిన సంవత్సరం తర్వాత ఎగ్జామ్ జరుపుతున్నారు. చూడండి ఇంకా ఏం మాట్లాడతారు.
చాలా స్పష్టంగా జనవరి 1, 2025 మేము ఇస్తాం. సో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం.
మొట్టమొదటిసారి మా తమ్ముళ్ళకి, మా యువతకి ఒకటే హామీ ఇస్తున్నా, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 ఏళ్లలో 20 లక్షల
సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో 25 లక్షల ఉద్యోగాలు ఇస్తాం తమ్ముళ్ళు. సంవత్సరం అయిపోతుంది తమ్ముళ్ళు, రేపు 12వ తేదీకి 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడన్నా వచ్చినాయా తమ్ముళ్ళు? చూడండి చూడండి, ఇంకా వినండి.
ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
తమ్ముడు, జాబ్ క్యాలెండర్ నుంచి ఆల్రెడీ చెప్పా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. రికార్డ్ చేసుకో, డేట్ టైం రాసుకో.
2000.
రైట్, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం, డేటు రాసుకో అన్నాడు. రాసుకున్నాం సార్, బ్రహ్మాండంగా రాసుకున్నాం. 2025 జనవరి 1వ తేదీ అయిపోయింది, జూన్లో ఉండం. ఏం మాటలండి! ఎన్నికలకు ముందు అధికారంలోకి రావడం కోసం నోటికి ఏది పడితే అది, ఏది వచ్చే అది, విలువ లేకుండా రాజకీయాల్లో రాజకీయ నాయకులు అంటే భవిష్యత్తులో సమాజం చీత్కరించుకుండే స్థితికి దిగదార్చిండ్రే. ఇలాంటి అధికారము మళ్ళా గొప్ప గొప్పగా 94% స్ట్రైక్ రేటు తమ్ముళ్ళు. దేనికి తమ్ముళ్ళు స్ట్రైక్ రేటు? దేనికి? ప్రజలకు ఉపయోగపడిన స్ట్రైక్ రేటు, ప్రజలకు చెప్పింది చేయనటువంటి స్ట్రైక్ రేటు ఎవరికి కావాలి మీ స్ట్రైక్ రేటు? ఇంత మోసమా? మళ్ళీ సంబరాలు చేసుకోవాలంటే నియోజకవర్గాల్లో ఏ సంబరాలు చేసుకోవాలయ్యా? ఒక్క పింఛన్తో సంబరాలు చేసుకోవాలనా? ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, రోజు ఒకటి మాట్లాడదాంలేండి. ఇది కేవలం నిరుద్యోగ యువతకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, వాళ్ళు ఇస్తామన్నట్టు భృతికి సంబంధించి. ఏదేమైనా ఈ రాష్ట్రంలో పొరపాటున కొంతమంది ఈ మధ్యకాలం చూస్తున్నాం అక్కడక్కడ కొందరు ఎట్టకారంగానో నిజంగానో మాకు తెలియదు, మాకంతా అమ్మఒడి అదే తల్లి వందనం వచ్చింది, బ్రహ్మాండంగా మా ఇంటికే రేషన్ బండ్లు వస్తుండే, రకరకాల చెప్తుండ్రు ఎవరో. చూడండి మరి అదేమన్నా కామెడీగా చేస్తుండ్రు ఎట్టెట్నో. ఏడన్నా ఏమన్నా 4 లక్షల ఉద్యోగాలు ఏమన్నా రాష్ట్రంలో ఎక్కడికన్నా ఎవరికైనా ఇచ్చిండ్రు? జాబ్ క్యాలెండర్ ఎక్కడన్నా సపరేట్గా ఒక ఇంటికో ఒక ఊరికి ఇచ్చిండ్రు? అయినా పని చెక్ చేసుకుని చర్చ జరపండి పల్లెల్లో.